మోహన్ మహిళా రెడ్డాందేశ్య నాగల గోత్రోద్భవస్య శ్రీనివాస నామదేశ్య వెంకట నౌకరత్నామదేశ్య రాము నామదేశ్య వినయ్ సూర్య నామదేశ్య నాగల గోత్రోద్భవస్య ప్రసాద్ నామదేశ్య శ్రీలలిత నామదేశ్య శ్రీరామ్ నామదేశ్య లక్ష్మీ నామదేశ్య అనిల్ కుమార్ నామదేశ్య ఇషిత నామదేశ్య తన్వీష్ నామదేశ్య నాగల గోత్రోద్భవస్య వెంకటనారాయణ నామదేశ్య సత్యవతి నామదేశ్య పూజిత నామదేశ్య తస్యా సహ కుటుంబానాం కోటేశ్వర నామదేశ్య శ్రీదేవి నామదేశ్య సంసాయి కుమార్ నామదేశ్య నరేంద్ర కుమార్ నామదేశ్య భావ్యశ్రీ నామదేశ్య. బాబు మైక్ మీకు ఇచ్చేస్తారు. ఆయన గోపాల్ గారు లిఫ్ట్ చదివిపోతారు. ఆయన ఉదయం పూజ చేయాలి, సాయంత్రం ఆయనే పరమేశ్వరాయ దేవత శ్రీదేవమ్మ. ఓం శ్రీ మహాగణాధిపతి సహిత హారిద్రోపేతన కుంకుమార్చన పూజాంత కరిష్యే. మీరు తెచ్చుకున్నారు కదా కలసలో, అందులోని ఉంగరం వేలుతో నీళ్లు ముట్టుకోండి. మీరు తెచ్చుకున్న కలసలో నీళ్ళు ఇచ్చారు కదా, ఆ నీటిలోని ఉంగరం వేలుతో నీళ్లు ముట్టుకోండి. అన్ని వేలకు ఉంగరం ఉన్నాయని అదే ఉంగరం వేలు అవ్వదు, ఇది ఉంగరం వేలు, సరేనా? ఓం శ్రీం సర్వేశ్వరాయ దేవదేవ్యే నమో నమః. ఓం కలసే గంధ పుష్పాక్షతేరభ్యస్య. అందులో కొద్ది గంధం, రెండు అక్షతలు, ఒక అమ్మ అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలి. ఈ యొక్క కుంకుమ పూజ కార్యక్రమంగా అందరికి కూడా ఏదో ఒక వస్తువు రావాలని, అలాగే ఈ యొక్క లక్కీ డ్రాలోని కుంకుమ పూజ అనుసరించుకొని ఒక పది చీరలు అమ్మవారు తీసించారు. అందులో లక్కీ డ్రాగా మీ టికెట్లన్నీ వేశారు. ఎవరు అదృష్టం వాళ్ళు పరీక్షించుకోవాలి. పది చీరలు ఎవరి పేరు వస్తే ఆ పది చీరల పేర్లోని ఆ పది చీరలు ఒక్కొక్క చీర వాళ్ళది. ఇగోని మన సెక్రటరీ గారు, అలాగే శ్రీనివాసరావు గారు, ఉపాధ్యక్షులు భాస్కర్ గారు, అలాగే మా యొక్క చారి గారు ఈ టికెట్లు తీయడం జరుగుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీస్తే అమ్మా ఎవరికి రాకపోతే వాళ్ళు తిట్టు. ఆ వేలు గారు, అసలు క్యాషియర్ వేలు గారు ఆయన చెప్పారు, ఆయనే కదా శంకరాచార్య గారు. అందుకు రాకపోతే ఏమనుకోకండి, ఇది అమ్మవారి యొక్క కానుక, చిరు కానుక. వాళ్ళకి వచ్చిందంటే వాళ్ళ అదృష్టం. జయ వెంకట గౌరీ పరమేశ్వరికి.
అనే టికెట్ నెంబర్ పద్దెనిమిది వందల ఎనభై. మల్లాదేవి, మల్లాదేవి, మల్లాదేవి గారు పద్దెనిమిది వందల ఎనభై. మా మల్లాదేవి గారు ఎక్కడున్నా ఒకసారి స్టేజ్ దగ్గరికి రావాలి.
మా మల్లా దేవి గారు ఎక్కడున్నా సరే ఈ యొక్క అమ్మవారి సన్నిధానానికి రావాలి. రాలేదా? అయ్యా వస్తున్నారట అమ్మ నాయన. పద్దెనిమిది వందల ఎనభై.
అమ్మవారి కటాక్షంలో మొట్టమొదటిగా వచ్చిన కూపన్ అండి.
అందరూ గట్టిగా చెప్పండి ఒకసారి. తర్వాత ఎస్ సత్యనారాయణ, నాలుగో చీరగా ఎస్ సత్యనారాయణ. అంతే రాశారు. ధాన్యం ధనం వసుభవపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. తర్వాత ఐదో పేరు ఒకసారి లక్ష్మీ కొండ.
గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. గౌరమ్మ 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 ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. గౌరమ్మ గౌరమ్మ.
Charan event.
గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. గౌరమ్మ గౌరమ్మ.